భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ. భారత్ మాతా కీ.
ఖండిస్తున్నాం ముష్కరుల ఉగ్రవాద చర్యను, ఖండిస్తున్నాం ముష్కరుల ఉగ్రవాద చర్యను, ఖండిస్తున్నాం ముష్కరుల ఉగ్రవాద చర్యను.
భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. భారత్
నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖండిస్తున్నా ముష్కరుల ఉగ్రవాద చర్యను, ఖండిస్తున్నా ముష్కరుల ఉగ్రవాద చర్యను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పహల్గాం మృతులకు ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం ఉగ్రవాదుల చర్యలను. నశించాలి టెర్రరిజం, నశించాలి టెర్రరిజం, నశించాలి టెర్రరిజం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఖండిస్తున్నాం పెరిగి పొందిన చర్యలను, ఖండిస్తున్నాం పెరిగి పొందిన చర్యలను, ఖండిస్తున్నాం పెరిగి పొందిన చర్యలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ పహల్గాం అమరవీరులారా.
అమర్ రహే జోహార్లు అర్పిస్తూ ఈరోజున జనసేన పార్టీ ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి పార్టీల యొక్క పిలుపు మేరకు, ప్రత్యేకంగా జనసేన పార్టీ పిలుపు మేరకు ఈ రోజున గుంటూరులో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఆ టెర్రరిస్టులు అయినటువంటి వారికి ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, భారతదేశం ప్రశాంతంగా ఉండేటువంటి దేశం, కాశ్మీర్లో కూడా ఇప్పుడిప్పుడే ప్రశాంత వాతావరణం నెలకొల్పే దిశగా ఈ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎవరైతే దీన్ని వెనుకున్నారో కుట్రను బయటపడి చేసిన తర్వాత అది ఏ దేశమైనా సరే తగిన బుద్ధి చెప్పడానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రతి కుటుంబాన్ని కూడా ఈ యొక్క కన్నీటి పర్యంతరం చేసినటువంటి ఆ దుశ్చర్యని పూర్తిగా కూటమి ప్రభుత్వం తరఫున, జనసేన పార్టీ తరఫున ఖండిస్తూ మరొక్కసారి ఇటువంటి దుశ్చర్యలు ఎక్కడా జరగకుండా ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది.
ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వారిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా. మీకు కుటుంబాలు ఉన్నాయి, చనిపోయినటువంటి కుటుంబాల యొక్క పరిస్థితిని మీరు అర్థం చేసుకోవాలి. ఎవరో ఏదో చెప్పారు, రెచ్చగొట్టారు కాబట్టి మతతత్వం ఉద్దేశంతో మతతత్వాన్ని ప్రేరేపించే ద్వేషం పెంచుకొని, మతాల మీద ద్వేషం పెంచుకొని ఇటువంటి చర్యలు చేపట్టడం మంచి పద్ధతి కాదు. దీని వెనక ఎంత పెద్ద దేశం ఉన్నా కూడా ఆ దేశాన్ని కూడా మట్టు పెట్టడానికి కూడా ఈ రోజున భారతదేశం సిద్ధంగా ఉంది. భారతదేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు ఐక్యంగా ఉండేటువంటి దేశం. అందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా వారి యొక్క చనిపోయినటువంటి కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
సెంటర్లో జనసేన నాయకుల ఆధ్వర్యంలో బోనబోయిన శ్రీనివాసరావు గారు ఇక్కడ మానవహారం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో టెర్రరిస్టుల వలన అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి సానుభూతిగా, అట్లాగే వాళ్ళ యొక్క ఆత్మ శాంతి చేకూరేటట్టుగా వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేసే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది చాలా హేయమైన చర్య. ఇట్లాంటి అమాయకులు ప్రజలు ప్రాణాలు బలికొనటం ఇది చాలా దుర్మార్గం. ఎంతటి వారినైనా ఈ యొక్క టెర్రరిస్టులను పట్టుకొని ఈ భారతదేశం ప్రభుత్వం తప్పకుండా శిక్షిస్తుందని చెప్పి మేమందరం నమ్ముతున్నాం. Thank you all.
ఏదైతే 3 రోజుల క్రితం కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి దుశ్చర్యని ఖండిస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ 3 రోజులు సంతాప దినాలు ప్రకటిస్తూ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రకారం ఈ రోజున లాస్ట్ రోజున మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి పార్టీలతో కలిపి మానవహారాన్ని ఏర్పాటు చేసి చనిపోయినటువంటి కుటుంబాలందరికీ కూడా పార్టీ తరపున, మా కూటమి తరపున నివాళులు అర్పిస్తూ, మరి ముఖ్యంగా చనిపోయిన కుటుంబాలకి మా సానుభూతిని తెలియజేస్తూ, మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు, ఒకళ్ళు కావలి, ఒకళ్ళు వైజాగ్, ఇరువురు కూడా వారి కుటుంబాలకి సానుభూతి తెలియజేస్తూ చనిపోయిన అందరికి కూడా ఆత్మకు శాంతించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. భారతదేశం అంటే అతిపెద్ద ప్రజాస్వామ్యం, అతిపెద్ద కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి దేశమే కాక ఒక పెద్ద లౌకిక దేశం. భారతదేశంలో అన్ని మతాలని, అన్ని కులాలని, అన్ని వర్గాల్ని కూడా ఒకే విధంగా చూసేటటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ దేశంలో దురదృష్టవశాత్తు ఈ మతాలను పెట్టుకుని ఆ టెర్రరిజం ముసుగులో ఎవరైతే గత కొంతకాలం నుంచి చేస్తున్నారో వాటికి అడ్డుకట్ట వేయాలని కాశ్మీర్లో 370 ఆర్టికల్ తీసుకొచ్చి అక్కడ ఎలక్షన్ చేసి సజావుగా ఇవాళ ప్రశాంత వాతావరణం ఉన్నటువంటి ఈ సందర్భంలో మళ్ళా ఒకసారి మతాల మధ్యన చిచ్చు పెట్టాలనే ప్రయత్నం చేసినటువంటి ఎవరైతే ఉన్నారో ఆ టెర్రరిస్టులందరినీ కూడా ఎంత శాంతి కోరుకుందామన్నప్పటికీ కూడా మాకు ఆ యొక్క ఇన్సిడెంట్ని తలుచుకుంటే ఒక భారత పౌరుడుగా శాంతి శాంతే, ప్రాణానికి ప్రాణమే అన్నట్టుగా వాళ్ళందరినీ కూడా నిజంగా చంపి బాహ్య ప్రపంచానికి అమాయకుల్ని ఏ రకంగా అయితే చంపి ఆనందం పొందారో అదేవిధంగా వాళ్ళను కూడా చంపి యావత్ దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా సంతోషం కలిగించాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఒక రకంగా ప్రజాస్వామ్యంలో నేను మాట్లాడిన మాట కరెక్ట్ కాకపోవచ్చు, కానీ మనిషి అన్నవాడికి ఎవరికైనా కానీ కొంతవరకే పేషెన్స్ ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి, డికేడ్స్ నుంచి కూడా శాంతి శాంతి అని చెప్పేసి ఎంతగా మన జవాన్లు పోగొట్టుకుంటున్నామో, ఎంతగా మన ప్రజాస్వామ్యంలో ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నామో చూస్తూ ఉన్నాం. కానీ ఏదో ఒక రోజున దానికంటూ ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఎవరూ కూడా ప్రశాంతంగా బ్రతికే పరిస్థితి లేదు కనుక నాలో నుంచి ఆ మాటలు వస్తున్నాయి. ఇప్పటికైనా ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేసే ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఈ దేశ సంపద తింటూ ఈ దేశంలో నివసిస్తున్నారో ఒక్కసారి బుద్ధి తెచ్చుకోండి. జరుగుతున్నటువంటి సంఘటనని ఒక మానవతా దృక్పథంలో చూడండి, ఒక మనిషిలాగా చూడండి, ఒక మనుషులమనే భావనతో మీరు బతకండి అని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి చనిపోయిన కుటుంబాలందరికీ కూడా కూటమి తరపున, జనసేన పార్టీ తరపున నివాళులు అర్పిస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా మీరు చర్యకు ప్రతిచర్య చేస్తేనే మనకు ఓటులేసి గెలిపించినటువంటి ప్రజలందరికీ కూడా జవాబుదారీతనంగా ఉంటుందని చెప్పేసి జనసేన పార్టీ నుంచి కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్ చేసుకుంటూ మరొకసారి కుటుంబాలందరూ కూడా వాళ్ళ ఆత్మకు శాంతించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఖచ్చితంగా ఆ కుటుంబాల వెనక యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఉన్నారమ్మా, మీరెవరు కూడా ఇబ్బంది పడద్దని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు.